ఈరోజు బెండకాయ పులుసు అండి. బెండకాయ పులుసు అనగానే ఏదో జిగురు వచ్చేస్తుంది, లేదా బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇరిగిపోవడాలు, అంటే మొత్తం నుజ్జు నుజ్జు కింద అయిపోవడాలు, బెండకాయ ఉడకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా కూడా బెండకాయ జిగురు రాకుండా మనకి బెండకాయ ఎలాగంటే మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయి కూడా మనకి మొత్తం అంటే మొత్తం స్మాష్ కర్రీలోనే మొత్తం బెండకాయ ముక్కలు ఇరిగిపోకుండా జిగురు అనేది రాకుండా ఎలా చేయాలనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పండి. మేమైతే హోటల్స్లోనే ఎక్కడ కర్రీ పాయింట్ కానీ మెస్ కానీ ఏదైనా సరే ఇదే విధంగా అయితే చేస్తామండి. అందువల్ల మీరు కూడా ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలా చేసుకొని గట్టి పెట్టలు వదిలిపెట్టరు అన్నమాట. ఎందుకంటే చాలామంది మాకు వెజ్ కావాలనేసి అంటున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ప్రత్యేకించి బెండకాయ పులుసు అండి. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అలా ముందుగా అయితే మనం బెండకాయ పులుసు అండి. ఈ బెండకాయ పులుసు కోసం ఇదిగోండి ఇందులో చూడండి, దగ్గర దగ్గర దీంట్లో నేను కేజీ బెండకాయలు గాను వంద గ్రాముల్లోకి అంటే కొంచెం ఒక ఎనభై గ్రాముల వరకు ఆయిల్ అయితే ఉంటుందండి. ఆ విధంగా అయితే ముందుగానే ఆయిల్ అయితే పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ మరుగుతున్నప్పుడే ఇందులోనే మనము శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఒక రెండు వెల్లుల్లిపాయలు దంచినవి, దీనికి తోడు కొంచెం ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా తాలింపు వస్తువులు. వీటిని అయితే ఇందులోనైతే వేస్తాను. వేసేసి ఈ విధంగా బాగా కలపాలండి. ఈ విధంగా కలిపేటప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు. దీని తర్వాత నేను నైస్గా ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. ఇవి మినిమం ఒక పావు కిలో అయితే ఉంటుందన్నమాట. ఈ టైప్లో కటింగ్ అయితే చేసుకున్నాను. ఈ ఆనియన్స్ని కూడా ఇందులోనైతే వేసేసాను. ఈ ఆనియన్స్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం కొంచెం ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోపల మనకు వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, తాలింపులు కూడా బాగా వేగితాయి అనమాట ఈ ఆనియన్ వేగే లోపల. అందుకనేసి తాలింపు హాఫ్ బాయిల్ అప్పుడే నేను ఆనియన్స్ అయితే వేయడం అంటూ కూడా జరిగింది. ఇదిగోండి మనకి ఎప్పుడైతే ఈ ఆనియన్ అనేది చూసారా ఈ విధంగా బాగా ఫ్రై అయితే అవ్విందో, ఈ స్టేజ్ లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ వేయకూడదండి. ఇవి బెండకాయలు కడిగి కట్ చేసుకున్న కరెక్ట్ గా వన్ కేజీ బెండకాయలు, కొంచెం లేతవే, మరీ అంత లేతవి అయితే కావండి. ఈ బెండకాయలను వేసి ఎటువంటి సాల్ట్ కానీ ఏమి వేయకుండా ఇలాగే ఫ్రై చేయాలి. కనీసం ఒక రెండు నిమిషాల సేపు అయినా సరే ఫ్రై చేయాలండి. చాలా మంది మామూలుగా ఏం చేస్తారంటే దీనిపైన మూత పడేస్తారు, ఉడికితే కదా అని చెప్పేసి. మూత పెట్టామనుకోండి ఆవిరి రూపంలో తయారైన వాటర్ మళ్ళీ ఇందులోనే పడుతుంది అనమాట, జిగురు కూడా వచ్చేస్తుంది అప్పుడు. అందువల్ల మనం ఫస్ట్ బెండకాయలను అయితే ఇలా మూత పెట్టుకుంటానే ఫ్రై చేయవలసి ఉంటుందండి. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అయితే చేద్దాం. ఎప్పుడైతే మనకి బెండకాయ దగ్గర దగ్గర ఒక సెవెంటీ టు అంటే ఏంది ఒక సెవెంటీ పర్సెంట్ ఇలా ఫ్రై అయ్యింది అని చెప్పి అనిపించిందో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఒక అర టీ స్పూన్ మాదిరి పసుపు. ఇవి వేసినప్పుడు ఇందులోనే మూడు వందల గ్రాముల వరకు టమాటాను అయితే ఈ విధంగా నైస్గా కట్ చేశానండి. ఆ టమాటాను కూడా ఇందులోనైతే వేసేసాను. వేసి దీన్ని కలుపుకోవాలి. దీంట్లోనే కరెక్ట్గా ఒక పది పచ్చిమిరపకాయ చీలికలు అన్నమాట, ఒకదాని రెండు ముక్కలు కింద, అవి కూడా ఇందులోనైతే వేసాను. ఇప్పుడండి ఈ స్టేజ్లోనే అయితే వేసాను. దీన్ని ఒక్కసారి మనం బాగా కలిపేసి దీంట్లోనే ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ తర్వాత మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం.
ఇప్పుడు మనకి టమాటా మగ్గాలి, ఎందుకంటే బెండకాయ ఫ్రై అయ్యింది కనుక బెండకాయ అయితే మనకి ఇరిగిపోకుండా ఉంటుందండి. ఇది టమాటా మగ్గాలి కనుక ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మూత అయితే పెట్టి దీన్ని మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ కనీసం ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి, టమాటా మొత్తం నుజ్జు అయ్యేంత వరకు కూడా. చూసారండి, నాకు కరెక్ట్గా పది నిమిషాల్లోనే మధ్య మధ్యలో అయితే రెండు సార్లు కలుపుకున్నాను. బెండకాయ అనేది చూసారా ఎక్కడా పగిలిపోలేదు, టమాటా కూడా మొత్తం స్మాష్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. అలాగే జీలకర్ర పొడి ఒక అర టేబుల్ స్పూన్, అంతేనండి, ఇంకేం అవసరం లేదు ఇందులోని. దీని తర్వాత ఇది చింతపండు పులుపు. పులుపు అనేది మీకు తగ్గట్టుగా మీరు వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ, ఇలాగ రకరకాలుగా నల్ల చింతపండు, తెల్ల చింతపండు, కొంత కొత్త చింతపండు అనే దాని మీద కూడా మనకి ఆధారపడి అయితే ఉంటుంది అనమాట ఈ చింతపండు అనేది. చింతపండు పులుపు అయితే వేసేసుకున్నాను. దీన్ని కూడా ఒక్కసారి ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడే దీంట్లో కొంచెం నీళ్ళు అయితే పోస్తున్నా అండి, ఎందుకంటే కొంచెం ఉడకాలి కదా ఇంకా బెండకాయ కూడా, కొంచెం గ్రేవీ లెక్క కూడా కావాలండి, అందువల్ల కొంచెం నీళ్ళు అయితే పోసాను. రైట్, ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కసారి సాల్ట్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి మీకు సరిపోయిందా లేదా అనేది. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, అందుకోసమని మళ్ళీ సాల్ట్ని అయితే వేసాను. ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకొని బెండకాయ అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టుగానే ఇంకో కొద్దిసేపు అయితే బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైనల్గా అయితే నాకు ఐదు నిమిషాల కంటే పైనే ఉడికిందండి. మధ్య మధ్యలోని చూసారా గ్రేవీ అనేది కూడా కొంచెం గట్టిపడిపోయింది, ముక్క కూడా మీకు బెలేగా ఉందన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, నాకైతే సూపర్గా సరిపోయిందండి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర. కానీ ఈ పులుసు మాత్రం మీరు రైస్లోను కానీ దేంట్లో సరే అసలు వేసుకొని తింటే రైస్లోకి అయితే భలే సెట్ అవుతుందండి అసలు. ఇది కలర్ కూడా చూసారా లైట్ బ్లాక్ కలర్ లాగా ఉంది. ఎందువల్ల ఉంది? మన చింతపండుని పెట్టి. అదే మీరు కొత్త చింతపండు కానీ తెల్ల చింతపండు కానీ వేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు రెడ్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. నేను బ్లాక్ చింతపండు వాడాను కనుక నాకు ఈ కలర్లో అయితే ఉందండి. బెండకాయ కూడా చూడండి మీకు చూపిస్తాను, జస్ట్ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయింది చూసారా, ఎలాగంటే అలా నలిగిపోతుందండి బెండకాయ కూడా. అంటే దీనికి కారణం ఏంటంటే మళ్ళీ బెండకాయ అలాగని చెప్పి చూడండి మొత్తం కూడా ఎక్కడుండి పీసులు అక్కడే ఉన్నాయి. దానికి కారణం ఏంది, మనము కిందనే ఫస్ట్ ముందుగా ఆయిల్లో ఫ్రై చేసినట్టు చేసాం కదండి, అందువల్ల అనమాట. ఒకవేళ బెండకాయ మొత్తం ఇలాగే ఇరిగిపోయింది అనుకోండి, ఇదంతా కూడా మనకి ఎలాగవుతుంది అంటే ఏదో గుజ్జు గుజ్జుగా మొత్తం ఏదో జిగురు జిగురుగా అలా ఉంటుందండి. ఇప్పుడు చూడండి బెండకాయని కలుపుతున్నా సరే మనకి ఎక్కడ జిగురు అనేది అనిపించట్లేదు. జిగురు అనిపిస్తే ఇది ఇలా సాగుతుంది అన్నమాట, ఇలా గ్రేవీ అనేది. కానీ అలా సాగినట్టు కనిపించట్లేదండి. ఫైనల్గా అయితే ఇదే అనమాట. ఓకే అండి, మీకైతే మాత్రం ఈ బెండకాయ పులుసు వీడియో అయితే నచ్చిందనేసి అనుకుంటున్నాను అండి. కానీ ఎలాగని చేశారంటే మీకు జిగురు ఉండదు, ఏముండదు అన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లోకి మేము కర్రీ పాయింట్లో కానీ తర్వాత మెస్సల్లో కానీ ఇలాగే చేస్తామండి. అసలు ఏముంటుంది అంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు అయితే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుందండి. మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చిందట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుద్దాం. అంతవరకు బాయ్.
హాయ్ అండి, ఈరోజు అయితే మనం కర్రీ పాయింట్ స్టైల్లో అయితే క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలి, అదేవిధంగా టమాటా పప్పు ఎలా చేయాలి. ఆల్రెడీ ఈ రెసిపీస్ అయితే మన ఛానల్ అయితే చేసాము. మళ్ళీ ఎందుకు చేసామంటే ఇది ఎప్పుడో వన్ ఇయర్ కిందట, two years back, three years back అయితే చేసామండి. అప్పటికిప్పటికి చాలామంది కామెంట్లోనే మనకి రకరకాలుగా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగేటోళ్ళు అన్నమాట. అది ఎందువల్ల, ఇది ఎందువల్ల అని చెప్పేసి అటువంటి అన్ని కూడా కవరప్ చేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా అప్డేట్ అయ్యి అయితే మాత్రం మీకైతే ఈ రెసిపీ చెప్పడం అంటూ కూడా జరుగుతుందండి. క్యాబేజీ ఫ్రై ఒకటిని, తర్వాత ఏమో టమాటా పప్పు ఒకటి. కానీ ఈ రెండు కూడా మనం రైస్లో వేసుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుందండి, అసలు ఇంక ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్నమాట. అంత బాగుంటుందండి టేస్ట్. ఇంకా తిన్నారంటే మాత్రం ఇంక మీరైతే ఎట్టి పరిస్థితులు కూడా వదిలిపెట్టండి, అంత బాగుంటుంది. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా అయితే మనము పప్పు అనేది చేసేద్దామండి. టమాటా పప్పు అనేది చేద్దాం అనమాట, ఒక డిఫరెంట్ మెథడ్లోని. దానికోసం అయితే నేను కరెక్ట్గా ఇదిగోండి కరెక్ట్గా అర కేజీ పప్పు అనేది తీసుకున్నాను. దీన్ని అయితే కడిగేసి కుక్కర్లో అయితే వేసుకుందాం. ఈ అర కేజీ పప్పును కూడా మనం ఈ విధంగా అయితే కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం మాత్రమే పసుపు వేస్తే సరిపోతుందండి. అంటే ఇది ఒక టీ స్పూన్ అయితే ఉంటుందన్నమాట. అంతవరకు పసుపు అయితే వేసాను. దీని తర్వాత దీంట్లో వాటర్ అనేది పోసుకోవాలి. ఒకటికి మూడు అండి. అంటే మనం అర కేజీ కందిపప్పు వేసాం కనుక ఒక లీటర్న్నర వాటర్ అనేది పోసుకుంటే సరిపోతుంది. ఇంక ఏమీ కూడా వేయవలసిన అవసరం లేదండి. ఈ విధంగా మనం లీటర్న్నర నీళ్ళు పోసిన తర్వాత జస్ట్ కుక్కర్ పైన మూత పెట్టి స్టవ్ వెలిగించేసుకొని జస్ట్ ఒక్కటే విజిల్ వస్తే సరిపోతుంది. మనకి ఒక సైడ్లో నుంచి పప్పు ఉడికే లోపలనే ఇటు పక్క నుంచి కూడా మనం పప్పు అయితే రెడీ చేసుకుందాం అండి. దీనికోసం అని చెప్పేసి నేను ఒక మంచిగా ఒక కడాయి లాంటిది అయితే పెట్టుకొని జస్ట్ కొంచెం మాత్రమే ఆయిల్ అయితే వేసాను. ఈ విధంగా ఆయిల్ మెరిగిన తర్వాత ఇవి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు అండి. అంటే అర కేజీ కందిపప్పుకి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా ఇందులోనే వేసి దీన్ని హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనకి ఎప్పుడైతే ఆనియన్స్ అనేది హాఫ్ బాయిల్ లెక్క ఫ్రై అయితే అయ్యిందో అప్పుడు మనం ఇందులోనే టమాటాలు అండి. ఇవి కరెక్ట్గా దగ్గర దగ్గర మూడు వందల గ్రాముల వరకు టమాటా అయితే ఉంటుందండి. ఆ టమాటాని కొంచెం పొడుగ్గా వండితేటైతే కటింగ్ అయితే చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోవాలి, ఎందుకంటే మనకి అక్కడక్కడ కొంచెం టమాటా అనేది కనిపించాలండి. మరీ నైస్గా కట్ చేసుకోకూడదు. ఇదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ సేమ్ దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఫుల్గా ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండి. మళ్ళీ తర్వాత మనం సాల్ట్ని అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చుము. అప్పటి వరకు అయితే దీన్ని బాగా మగ్గనిద్దాం. అందువల్ల మూత అయితే పడేసుకుందాం. ఈ లోపల అయితే మనకి టమాటాలు అయితే ఉడుకుతున్నాయండి. తర్వాత వచ్చేసరికి ఈ కడాయి కోసం కూడా చాలా మంది అడుగుతారన్నమాట. ఇదైతే ఆర్డి ఎనడైజ్డ్ కడాయి అని చెప్పేసి నేనైతే అగారో నుంచి అయితే రప్పించాను అనమాట. ఈ కడాయి అయితే అంత బాగుంటుందండి, చాలా బాగుంది. అసలు చూడడానికి కూడా చాలా చూడముచ్చటగా అయితే ఉంది. అదేవిధంగా ఇదిగోండి, ఇది హ్యాండ్ మిక్సర్ అన్నమాట. అంటే దీంతో కూడా మనకి చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మనం చపాతీ పిండి కానీ, లేదంటే ఏదైనా క్యాబేజీ ఫ్రై కానీ, ఇటువంటి వాటికి అయితే నాకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్ నాకు అన్నిటికంటే ఎక్కువగా విప్పన్ క్రీమ్కి కానీ, లేదు అనుకుంటే అయితే మనకి చపాతీలకు కానీ ఇదైతే బాగా ఉపయోగపడుతుందండి. దీనికి ఈ రెండింటికి సంబంధించి ఒకవేళ మీకు కానీ లింక్ కానీ కావాలంటే నేను కింద అయితే ఇస్తాను అండి, ఒకసారి మామూలుగా చెక్ చేయండి, ఇష్టం ఉంటే తీసుకోండి. ఈ లోపల మనకి టమాటా అయితే బాగా ఉడుకుతుంది. వావ్, రైట్ అండి, మనకి టమాటా చూసారా ఎంత బాగా ఉడికిందో. కొంచెం ఈ స్టేజ్లోనే మనం ఏమయ్యాలంటే అర కేజీ పప్పుకు గాను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఇంక దీన్ని మనం బాగా కలపాలి. నుజ్జు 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 కింద అయిపోవాలన్నమాట. ఆ విధంగా అయితే ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మనం చీల్చుకున్న ఒక ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయలండి, ఒకదాన్ని రెండు ముక్కల కింద అయితే చీల్చానమాట. వాటిని కూడా కొంచెం అయితే వేశాను. అలాగే పచ్చి కరివేపాకు ఏదైతే ఉందో కరివేపాకును కూడా కొంచెం అయితే వేశానండి. ఇంకా మనకి పప్పు ఉడకాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది కదండి. అందువల్ల మనం ఏం చేయాలంటే దీన్ని గ్యాస్ స్టవ్ అయితే తగ్గించేసుకొని దీనిపైన మూత పెట్టి ఇంకో కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. రైట్ అండి, మనకి ఈ విధంగా కొంతసేపు టమాటా ఉల్లిపాయ కూడా ఉడుకుతుంది కదండి. ఒక పక్క అయితే మనకి పప్పు కూడా అయ్యింది. ఇప్పుడైతే ఓపెన్ అయితే చేద్దాం. ఈ లోపల మనం ఏం చేయాలి అంటే దీంట్లోని కొంచెం చింతపండు పులుపు అనేది వేసుకోవాలండి. మళ్ళీ చింతపండు పులుపు మళ్ళీ ఎంత వేసుకోవాలి అన్న అంటే అది మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీరు టమాటాలు ఎటువంటి టమాటాలు వాడారు, నాటు టమాటా వాడారా లేదంటే బెంగళూరు టమాటా అని చెప్పేసి కొంచెం స్వీట్ ఉంటుందండి, ఆ టమాటా వాడారా అనే దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. పులుపు ఎక్కువ తింటారా తక్కువ తింటారా, మీరు నానబెట్టే చింతపండు కూడా పులుపు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే దానిపైన ఆధారపడి ఉంటుందండి. అందువల్ల మీరేం చేస్తారంటే పులుపును అయితే మీకు తగ్గట్టుగా మీరు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. పులుపు వేసిన తర్వాత కూడా మూత పెట్టి ఒక్క నిమిషం అయితే ఉడకనిద్దాం. రైట్ అండి, పప్పు కూడా బాగానే ఉడికింది అనమాట. నేనైతే కుక్కర్ అయితే ఓపెన్ చేసుకున్నాను. దీని తర్వాత ఇటు వచ్చేసరికి మనకి ఇటు సైడ్ కూడా మనకి మసాలా రెడీ చేసుకున్నాం కదండి పప్పుకి, అది కూడా బాగానే అయ్యింది. నెక్స్ట్ ఈ పప్పు ఏదైతే ఉందో ఈ పప్పుని దీంట్లో అయితే వేసేసుకోవాల్సి ఉంటుందండి. రైట్, ఇప్పుడు మనం ఇలాగా టమాటా పప్పులోని మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు కూడా పచ్చి కారం లాంటిది అయితే వేయమాకండి. టమాటా పప్పు అనగానే మనకి కొంచెం ఎండి కారం ఉంటుందే, దాని టేస్ట్ కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగ ఒక్కసారి కలిపేసుకొని ఒక్కసారి మీరు సాల్ట్ ఒకటి, పులుపు ఒకటి, కారం ఒకటి, ఈ మూడు కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే కొద్దిగా కారము పులుపు అయితే సరిపోయింది కానీ ఉప్పు అయితే చాలదండి. అందువల్ల ఇంకో ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. దీంతో పాటే పైనుంచి కొంచెం కొత్తిమీర అనేది కూడా వేసానండి. రైట్, ఈ లోపల ఒక సైడ్ నుంచి అయితే దీన్ని బాగా ఉడకనిద్దాం. ఇది ఉడికే లోపల మనం ఇప్పుడు దీనికి తాలింపు అనేది అయితే వేసుకుందాం. రైట్ అండి, సపరేట్గా తాలింపు కోసం అయితే నేను ఈ విధంగా ఒక చిన్న ఫ్రై పాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోనే కొంచెం మాత్రమే ఆయిల్ అయితే వేసాను. కొంచెం అంటే దగ్గర దగ్గర ఒక నాకు తెలిసి ఒక యాభై గ్రాముల వరకు ఉంటుందండి ఆయిల్ అనేది. మనకి ఇలాగ ఆయిల్ ఎప్పుడైతే మరిగిందో కరెక్ట్గా అన్ని ఒక్కొక్క టేబుల్ స్పూన్ అండి. చూడండి, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, మినపప్పు. మినపప్పు మాత్రం కంపల్సరీగా ఉండాలండి, ఆ ఫ్లేవర్ అయితే మనకు బాగా ఉపయోగపడుతుంది. వీటిలన్నింటినీ కూడా ఈ విధంగా ఒకటేసారి అయితే వేసి వచ్చు. ఈ విధంగా వేసి దీన్ని కొంచెం ఫ్రై అయితే అవనివ్వాలండి. మనకి ఇలా కొంచెం ఫ్రై అయ్యి ఎప్పుడైతే ఆవాలు చిటపటమని పేలినాయో అప్పుడు దీంట్లోని వెల్లుల్లిపాయ అనేది వేసుకోవాలండి. ఇది వెల్లుల్లిపాయలు దగ్గర దగ్గర ఒక రెండు గడ్డలు అయితే ఉంటాయన్నమాట.
నేనైతే దంచేసుకున్నాను వెల్లుల్లిపాయలని. ఆ వెల్లుల్లిపాయ అయితే వేసాను. వేసి ఇంకా దీన్ని కూడా ఈ విధంగా ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఎర్రగా అయితే అవ్వాలండి వెల్లుల్లిపాయ అనేది. చూసారు కదా, ఇలాగా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఐదు ఎండుమిరపకాయలు ఒకదాన్ని రెండు ముక్కలుగానైతే చేశానండి, అవి కూడా వేసి ఒక్కసారి కలపాలి. దీని తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకండి. ఇంకా దీన్ని కూడా మనం బాగా కలపాలి ఇలా. రైట్ అండి, ఈ విధంగా తాలింపు చూసారా మనకి అక్కడక్కడ నల్లగా అవుతున్నట్టు కనిపించింది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఇమీడియట్గా మనం స్టవ్ అనేది బంద్ చేసి దీన్ని తీసుకొచ్చి ఒక పక్క పప్పు అవుతుంది కదండి, ఈ పప్పులోని గంట అనేది ఫస్ట్ పక్కకి తీసేసి ఈ విధంగా మూత ఏదైతే ఉందో మూతను రెడీగా పెట్టుకొని తాలింపు అనేది ఇలా వేసేయాలి. చూసారు ఎంత సౌండ్ వచ్చిందో? వెంటనే మూత పెట్టాలి. ఇలాగ మూత పెట్టడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే ఆ తాలింపు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వీటి స్మెల్ ఏదైతే ఉందో స్మెల్ మొత్తం కూడా మనకి పప్పుకి బాగా పడేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టేజ్లోనే చాలామంది తాలింపులో నెయ్యి వేయడం కానీ లేదంటే పప్పులో నెయ్యి వేయడం కానీ చేస్తారండి. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. నా దగ్గర ఆల్రెడీ నెయ్యి అయితే ఉంది, తెచ్చుకున్నాను, కానీ నెయ్యి అయితే వెయ్యట్లేదండి. ఎందుకంటే కొద్దిగా ఇప్పటికే లావ్ అయిపోతున్నాం కదా, అందువల్ల నెయ్యి అయితే వెయ్యట్లేదు. అదేవిధంగా తాలింపులోనే కొంతమంది ఇంగువ కూడా వేస్తారు, పప్పులో కానీ సాంబార్లోని కానీ రసంలోని కూడా. మా దగ్గర ఒక ఇద్దరున్నారన్నమాట, వాళ్ళకి ఇంగువ అంతే పడదు, అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా టేస్ట్, పడదండి. అందువల్లనే నేను తాలింపులో కూడా ఇంగువ అనేది వేయట్లేదు అన్నమాట. మీకు ఓకే ఇంగువ మాకు అలవాటే వాడతాము అనుకుంటే మీరు ఇంగువ అనేది కొంచెం వేసుకోండి తాలింపులో, లాస్ట్ మినిట్లో చెప్పిన కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. రైట్ అండి, ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఆహా, గుమ్మ గుమ్మలాడే టమాటా పప్పు రెడీ. ఇలాగ ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇంకా చూసారా పప్పు అసలు మనకి ఎప్పుడు కూడా పప్పు ఇలాగే ఉండాలండి, మొత్తం మెత్తగా నలిగిపోయి కూడా ఉండకూడదు అన్నమాట. మెత్తగా నలిగినా సరే అంత టేస్ట్ రాదు, ఇలాగే ఉండాలి. ఇంకెంతకంటే గట్టిగా ఉండాలంటే గట్టిగా అవసరం లేదండి, గట్టి తిన్నా సరే బాగోదు కూడా. మీరు కావాలంటే ఒకసారి మీరు చేసుకొని చూడండి, ఈ మాత్రం చిక్కదనం ఉంటేనే సరిపోతుందండి. ఇది ఇంకా చల్లగా అయ్యేసరికి చాలా వరకు చిక్కదనం అయితే వచ్చేస్తుంది. రైట్, మనకి పప్పు అయితే రెడీ అయ్యింది. ఇంకా దీన్ని తీసి పక్కన అయితే పడేసుకుందాం. ఒక ఐటమ్ అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ క్యాబేజీ ఫ్రై అయితే ఎలా చేయాలో కూడా చూద్దాం. చాలా మంది అయితే మాత్రం క్యాబేజీ ఫ్రై అని అడుగుతారు కదండి. ముందుగా మనం క్యాబేజీ ఫ్రై చాలా సింపుల్గా చేసేసుకోవాలనే ఉద్దేశంతో ఆయిల్ కడాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మరుగుతూ ఉంది. ఇది ఒక చిన్న సైజు బుట్ట అండి, క్యాబేజీ బుట్ట అంటే క్యాబేజీని అయితే వేసుకున్నాను. దీంట్లోనైతే కరెక్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసాను. అదేవిధంగా కొంచెం జీడిపప్పు అండి, ఇది పూర్తిగా ఆప్షనల్. ఏదో కర్రీ పాయింట్లో వేస్తారంటే కర్రీ పాయింట్లో అయితే వెయ్యరు, కానీ ఏదో చిన్న లుక్ కోసం అయితే వేసాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం అండి. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నమాట. మంచి రెడ్ కలర్లో అయితే వస్తుందండి. ఎందుకంటే కలర్ అయితే వాడను కదా, అందుకోసం అనేసి నేను ఇటువంటి కారం అయితే వాడుతున్నాను. ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండి, కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు అనేది కొంచెం తక్కువగానే ఉండాలి. ఒక్క టేబుల్ స్పూన్ వరకు అయితే దీంట్లోనే మైదా అయితే వేసాను. దీంట్లోనే నేను దగ్గర దగ్గర కొద్ది కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. అంటే దగ్గర దగ్గర రెండు వందల గ్రాముల వరకు కార్న్ఫ్లోర్ అయితే ఉంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వీటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం మాత్రమే జీలకర్ర అండి. రైట్, చాలు. ఇంకా దీన్ని కలపడమే ఉంటుంది. ఇంక ఇది ఏదైతే ఉందో ఇంక దీన్ని అయితే ఇలా మిక్సింగ్ అయితే చేసేసుకోవాల్సి ఉంటుందండి. ఇదేంటన్నా మళ్ళీ గిన్నె సరిపోదు కదా అని చెప్పేసి అయితే మీరైతే అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే మన క్యాబేజీ కలిపేసరికి చిన్నగా అయితే అయిపోతుంది అన్నమాట. ఎటువంటి వాటర్ అయితే పోయకూడదు, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను దీంట్లోనే అయితే ఎటువంటి వాటర్ అయితే పోయలేదండి. ఒకవేళ మీకు ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి వచ్చింది, కొంతసేపటికి క్యాబేజీలోంచి కూడా వాటర్ వస్తుంది అనమాట. ఒకవేళ మీకు అప్పటికి వాటర్ ఊరలేదు లేదు అని అనిపించేటట్టయితే మాత్రం మీరు పక్కాగా కొంచెం నీళ్ళు అయితే జల్లుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఇంకా ఉప్పు కారం ఇంకా బాగా కలవాలి. ఇలాగైతే కలిపేసుకోవాలి. రైట్ అండి, ఇంకా ఫైనల్గా అయితే మనం క్యాబేజీని అయితే బాగా కలిపేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ శాంపుల్ కోసం కూడా కొంచెం అయితే వేసుకున్నాండి. ఆయిల్ కొంచెం ఎర్రగా ఉంది అని చెప్పేసి ఏమనుకోద్దే, ఎందువల్లంటే ఇది ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ అండి, అందుకనేసి ఈ కలర్లో అయితే ఉంది. మనకి ముందుగా ఇలా కలిపేసి పెట్టుకున్నాం కదండి క్యాబేజీ, దీంట్లోంచి కొంచెం తీసుకొని దీన్ని తీసి ఆయిల్లో వదిలేసుకోవాలండి. ఈ విధంగా, అంటే ఒకటే గడ్డల లెక్క పెద్దగా కాకుండా చిన్న చిన్నగా వదులుకోవాల్సి ఉంటుందన్నమాట ఈ విధంగా. రైట్, ఫస్ట్ వాయి అయితే రెడీ. ఈ విధంగా వేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ అనేది ఎక్కువ పెట్టాలండి. వేసిన వెంటనే కూడా మీరు ఏదైనా జాలి పెట్టి కలిపేశారనుకోండి, కోటింగ్ అంతా కూడా ఊడిపోతుంది. అందువల్ల మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని అయితే టచ్ చేయకూడదండి. కనీసం ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఫ్రై అయితే అవ్వాలి. మంచిగా అయితే వేసేసుకున్నాను, బాగా ఫ్రై అయితే అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం కొంచెం పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు, ఈ రెండింటిని కూడా ఇలా పైన అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి వాయి వాయికి కూడా వేయాలి. లేదు అన్నారా రెండు మూడు వాయిలు వేసిన తర్వాత కూడా మీరు పైన కూడా వేసుకోవచ్చు అండి. ఇదిగోండి కలర్ చూసారా, లైట్ బ్లాక్ కలర్ లాగా ఎప్పుడైతే వచ్చిందో, ఈ బుడకలు తేలడం కూడా ఎప్పుడైతే మనకి కట్ అయ్యిందో అప్పుడు మనకి ఫ్రై అయ్యింది అని చెప్పి అర్థం అండి. ఇంకా దీని అయితే తీసేసుకోవాలి. తీసి మీరు ఏదైనా సరే ఇటువంటి జాలి ఏదైనా ఉంటే జాలీలో అయితే వేసేసుకోండి. కిందన ఒక ప్లేటో ఏదైనా సరే పెట్టి ఇలాగైతే ఇంకా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మిగిలింది కూడా ఏదైతే ఉందో ఇంకా మిగిలిన దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇది మొత్తం అయిన తర్వాత అయితే కలుస్తాండి నేను. ఇంకా ఫైనల్గా అయితే క్యాబేజీ ఫ్రై అయితే ఏదైతే ఉందో మొత్తం వేస్తామో, అదేవిధంగా మనకు ఒక పక్క నుంచి కూడా పప్పు కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఈ వంట అయిపోయే లోపల మా వాళ్ళు అసలు ఆగలేకపోతున్నారు అన్నమాట. అందుకోసం అనేసి ఇందులో కొద్ది పప్పు కూడా తరిగిపోయిందండి, అంటే వాళ్ళు తీసుకెళ్లారన్నమాట. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం మీకు పప్పు రెసిపీ ఒకటి, క్యాబేజీ ఫ్రై రెసిపీ కూడా రెండు కూడా మీకు నచ్చుతుంది అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను అండి. అలాగే మీకు అర్థం కూడా అవ్వితేటైతే మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిసినంతవరకు bye.
Hi hello friends, EVERYDAY cooking channel అందరికీ స్వాగతం. ఈరోజు దొండకాయ ఫ్రై అండి. అవును, దొండకాయ అదేవిధంగా పకోడీ, అంటే ఉల్లిపాయ పకోడీ, దీనికి తోడు కొద్దిగంత జీడిపప్పు పల్లీలు వాటి వేసి ఈ ఫ్రై అనేది చేస్తే చాలా వరకు మ్యారేజ్ ఫంక్షన్లు కానీ పెద్ద పెద్ద ఫంక్షన్లు ఎటువంటి ఏం జరిగినా సరే ఈ ఫ్రై అనేది కంపల్సరీగా ఉంటుందండి. అలాగే కొద్ది కాస్ట్ కూడా ఎక్కువ ఈ ఫ్రై, కానీ టేస్ట్ అన్నారా అల్టిమేట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట ఈ దొండకాయ ఫ్రై అనేది.
ఈ మ్యారేజ్ స్టైల్లో ఈ దొండకాయ ఫ్రై ఎలా చేయాలో ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ముందుగా అయితే మనం దొండకాయలని మంచిగా కడిగి వీటిని పొడిగ్గా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఈ ఫ్రై చేసినప్పుడు మనకి కంపల్సరీగా పొడిగ్గా నేను చూపిస్తున్న విధంగానే కటింగ్ అనేది చేసుకోవాలి. కొంతమంది ఒక్కదాన్ని రెండు ముక్కల కింద చేసి మళ్ళీ దాన్ని ఇలా చీల్చినట్టు చేస్తారన్నమాట. అంటే నాలుగు ముక్కల కింద, అప్పుడు కొద్ది పెద్దగా అయిపోతుందండి పీస్ అనేది. కాబట్టి అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు మనం ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకొని దాన్ని ఏదైనా సరే ఒక గిన్నెలో అయితే వేసుకొని దీన్ని పక్కన పడేసుకోవాలన్నమాట. దొండకాయ అనేది ఒక ప్రాసెస్ అయిపోయింది. నెక్స్ట్ కొద్దిగా ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో ఆ ఉల్లిపాయలని కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా పెద్ద సైజు, మరీ నైస్ కటింగ్ కాకుండా, ఎందుకంటే దీంతోనే మనం ఉల్లిపాయ పకోడీ అనేది కూడా వేసుకుంటున్నాం అన్నమాట. అందుకోసం అనేసి వీటిని కూడా కొద్దిగా కటింగ్ అనేది చేసుకొని దీన్ని కూడా తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ కటింగ్ ప్రాసెస్ అయితే ఇది. దాని తర్వాత ఒక ఫ్రై బాల్ లాంటిది పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది కొద్దిగా ఆయిల్ క్వాంటిటీ అనేది ఎక్కువ పోసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ పాడైపోయేది కాదు, మళ్ళీ ఈ ఆయిల్ మనం మనం వాడివచ్చు అనమాట ఆ విధంగాన. అందుకోసమనే ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా పెట్టుకొని దీంట్లోనే మనం దొండకాయలని రెండు ట్రిప్పుల కింద నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను అండి. స్టార్టింగ్ వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పొంగిపోద్ది అన్నమాట బాగా వేడెక్కిందంటే. అలాగని చెప్పేసి మీడియంగా వేడెక్కింది అనుకున్న ఆయిల్ పీల్చేస్తుంది స్టార్టింగ్లోనే. కాబట్టి నార్మల్గా ఆయిల్ అనేది వేడెక్కితే, నార్మల్ టెంపరేచర్లో వేడెక్కితే సరిపోతుందండి ఆయిల్ అనేది. అప్పుడు మాత్రం వేసుకోవాలి. చూసారా, దొండకాయ అనేది మనకి ఫ్రై అనేది అయ్యిందనమాట. ఇంకొక విషయం ఏంటంటే దొండకాయ అనేది ఫుల్గా ఫ్రై అవ్వకూడదు, అంటే బాగా ఎండిపోయినట్టుగా ఉంటుంది అన్నమాట. అలాగని చెప్పి మరీ ఫ్రై అవ్వకుండా ఉంటే ఏదో పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుందండి. నేను మీరు వీడియోలో చూస్తున్న విధంగా అంటే ఆయిల్లో వేసిన తర్వాత బుడకలు అంటారు కదా, ఆ పైన బుడకలు రాకుండా ఆయిల్లోని దొండకాయ అనేది ఈ విధంగా పైకి తేలిపోతే దొండకాయ అనేది అయ్యిందని చెప్పేసి కూడా మనకు అర్థమైంది. అదేవిధంగా ఇంకా మిగిలిన దొండకాయ కూడా ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకొని నేను మొత్తం ఉన్నది కాడికి మొత్తం అయితే ఫ్రై చేసేసుకొని పడేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఆయిల్ అనేది ఫుల్ వేడి ఉన్నప్పుడు వేసారనుకోండి, ఆయిల్ అనేది పైకి పొంగిపోతుంది, దొండకాయ నల్లగా అయిపోద్ది, కానీ లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నమాట. కాబట్టి చాలా చూసి జాగ్రత్తగా అయితే ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఫ్రై చేసేసుకున్నాను, అదొక ప్రాసెస్. నెక్స్ట్ మనం ఉల్లిపాయ పకోడీ కోసం కలుపుకుందాం. దానికోసం కొద్దిగా మీడియం సైజుగా ఈ టైప్లోనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్ది ఉల్లిపాయలు అనేది కూడా వేసుకున్నాను. దానికి తోడు కొద్దిగంత సాల్ట్, కొద్ది మిర్చి పౌడరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దీనికి తోడు మనకి సర్వింగ్ గరిటె ఏదైతే ఉందో దాంతో ఓన్లీ శనగపిండి మాత్రమే అండి. ఇది మనం పగడబందీగా బయట అమ్మే ఉల్లిపాయల పకోడీ లెక్క వేసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. కొద్దిగా మెత్త మెత్తగానే కొద్దిగా బాగుండాలి. కలిపి దాన్ని పక్కన పెట్టేసుకోవాలి, అదొక ప్రాసెస్. నెక్స్ట్ కాజు జీడిపప్పు అనేది కొద్దిగంత ఫ్రై చేసుకొని మనం ముందుగా వేపుకున్న దొండకాయలోనే వేసుకోవాలి. ఇది జీడిపప్పు అనేది కూడా పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ మాకు అక్కడక్కడ కనిపించాలి కదా, అందువల్ల వేసుకుంటున్నాం. దాని తర్వాత పల్లీలు, ఈ పల్లీలు కూడా ఏవైతే ఉన్నాయో మీ క్వాంటిటీని పెట్టండి. నేనైతే కేజీ దొండకాయలు అనేది కూడా తీసుకున్నా అన్నమాట. కేజీ దొండకాయలు గాను దగ్గర దగ్గర ఒక వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు పల్లీలు అనేది వేసుకున్నాండి. ఇవి కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, అట్లా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. తర్వాత పల్లీలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అదే దాంట్లోని ఉల్లిపాయలు మనం ఉల్లిపాయ పకోడీ అనేది కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకోటి ఏంటంటే ఉల్లిపాయ పకోడీ అనగాల బయట కొద్దిగా పొడుగ్గా పెడతారు కదా, పొడుగ్గా కటింగ్ అనేది చేస్తారు. అలా కాకుండా దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనకి చొరా చొర అంటే చిన్న చిన్న ముక్కల కింద అయితే వస్తుంది అనమాట. అదే ఆయిల్లోనే మనం వీటిని కూడా ఫ్రై చేసేసుకొని దాంట్లోనే కొద్ది కడాయిలో కొట్టేసుకోవాలన్నమాట. అంటే గంటితో కొడితే ముక్కలు ముక్కల కింద చిల్లా చెదరం అయిపోయినట్టుగా అయిపోతుందండి. తర్వాత ఉల్లిపాయ పకోడీ చేసుకుని దాన్ని కూడా సేమ్ అదే దొండకాయలో వేసుకొని, అంటే ఇవన్నీ కూడా మనం ముందుగానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ లాస్ట్ తడక, తడక అంటే తాలింపు కూడా వేసుకోవాలన్నమాట ఫ్రై లేక. దీంట్లో ఉంటుంది అసలైన మజాన్ని. దానికోసం కొద్దిగంత ఆయిల్ ఉంచుకున్నాను. అదే కడాయిలోని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు మూడు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకున్నా. అలాగే ఒక ఐదు పచ్చిమిరప ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. దీనికి తోడు కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసి కొద్దిసేపు మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగంత కరివేపాకు కూడా వేసి ఆ కరివేపాకును కూడా ఫ్రై చేసేటప్పుడే పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు ఒకదాన్ని రెండు ముక్కల కింద చీల్చి వీటిని కూడా కొద్దిగా ఫ్రై అనేది చేసుకోవాలి. దాని తర్వాత ఇంకో కొద్దిగా ఉల్లిపాయలు మిగిలినాయి కదండి, నాలుగు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు మాత్రమే పొకడి వేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు ఈ స్టేజ్లో వేసుకోవాలన్నమాట. ఇది మనకి రెండు రోజులు మూడు రోజులు స్టాక్ ఉండాలంటే ఉల్లిపాయ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి ఈవినింగ్ లోపల అయిపోవాలనుకుంటే ఓకే, మీరు ఉల్లిపాయ అనేది కూడా వేసుకోవచ్చు అనమాట. అది నేనైతే ఉల్లిపాయ వేస్తాను. తర్వాత పకోడీ మొత్తం చొర చొరకిని చేసుకోవాలన్నమాట. అంటే పెద్ద పెద్ద గడ్డలు లేక లేకుండా ఈ విధంగా మొత్తం నలిపేసుకోవాలి మనం వేసుకున్న ఉల్లిపాయ పకోడీని. ఈ లోపల మనకి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక చిటికెడంత పసుపు కూడా వేసి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, దొండకాయ, అదేవిధంగా ఉల్లిపాయ పకోడీ వీటిలన్నింటిని కూడా మనం ఫ్రై బన్లో వేసి కొద్దిగా గ్యాస్ అనేది తగ్గించుకోవాలండి. కిందన మాడుతుంది కనుక ఒక్కసారి కింద నుంచి పైకి మనం కలిపేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, అదేవిధంగా ఒక టీ స్పూను సాల్ట్ అనమాట. సాల్ట్ అనేది మీరు చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చుము, తొక్కు పడితే వేసుకోవచ్చుము. అలాగే ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కదండి ఎక్కువైతే. తర్వాత వచ్చేసరికి కొబ్బరి పౌడర్ అండి. ఇది ఇది ఎండు కొబ్బరి పౌడర్ అనేది దగ్గర దగ్గర ఒక ఆరు టేబుల్ స్పూన్లు మాదిరి అనమాట. కొద్ది క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. అది కూడా వేసుకొని దీన్ని కూడా కింద నుంచి పైకి కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. కానీ ఆయిల్లోని కొబ్బరి పౌడర్ వేసి బాగా కలిపామనుకోండి అది కొబ్బరి నూనె వాసనలోకి వస్తుంది అన్నమాట. కొబ్బరి కూడా ఎక్కువగా ఉండకూడదు, తక్కువగానే ఉండాలి క్వాంటిటీ అనేది. ఇది కొబ్బరి పౌడర్ క్వాంటిటీ. దీంట్లోనే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి మనం తురుముకొని, దాని టేస్ట్ ఇంకా అల్టిమేట్గా ఉంటుంది అన్నమాట. అది వేసుకున్నా పర్లేదు, ఇలాగా మనం ఫ్రై అయిన ఎండు కొబ్బరి పొడి వేసుకున్నా సరే పర్లేదు అన్నమాట. కొద్దిగంత కొత్తిమీర వేసుకొని ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మనం దీన్ని బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిసేపు మనం కలిపిన తర్వాత సాల్ట్ అనేది అన్నీ చెక్ చేసుకోవాలి, ఎంత పర్ఫెక్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ అనేది బంద్ చేసి అప్పుడు ఒక బద్ద నిమ్మకాయ అనేది కూడా మనం దీంట్లో పిండుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా దీని టేస్ట్ ఉంటుందండి, ఇంకా అసలు ఇంకా తిరిగి ఉంటుంది అన్నమాట, ఇంకా అల్టిమేట్గా ఉంటుందండి. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం మ్యారేజ్ స్టైల్ అంటే ఫంక్షన్ స్టైల్లోని దొండకాయ ఫ్రై అనేది ఈ విధంగా ఉంటుందంట. ఓకే, మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా నాకు తెలియజేయండి. ఓకే, ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తున్నంత వరకు బాయ్.